చేయటం కాదు, ఏదైనా ఉంటే సమస్యలు ఉంటే కలెక్టర్ గారి దృష్టిలో, ఆర్టీఓ గారి దృష్టికి తీసుకొచ్చి సమస్యలు సార్కి తెలుసు.
ఆర్డీ గారు చాలా యాక్టివ్ ఉంటారు. ఇమీడియట్లీ సమస్యలు వస్తే రిజాల్వ్ చేస్తారు.
సమస్యల పరిష్కారం కోసం మేము ఆందోళన చేసి చేసి కాదు, రైతులందరినీ సమగ్రంగా వచ్చే ధాన్యం అంతా కూడా ఇప్పుడు మీరు చెప్పినట్టు పూర్తి పక్వానికి వచ్చిన తర్వాత వరి ధాన్యం కోసి ఆరబెట్టి పూర్తిగా సార్ మొన్న జేసీ గారు వచ్చినప్పుడు మేము ఒక వినతి ఏం చేశామంటే, మాకు బోనస్ అయితే ఎమ్మటే మీరు ప్రభుత్వం ప్రకటించింది సార్, మాకు మరి ఎన్ని రోజుల్లో బోనస్ చెల్లించండి అని మీరు ఒక మాట చెప్పంటే
ఇమీడియట్లీ మీది పేమెంట్లు కూడా అవుతూ ఉన్నాయి.
సరే సంతోషం సార్.
ఇప్పుడు అయిపోయినవి మేము ఇమీడియట్లీ ట్యాబ్ ఎంట్రీ చేసిన తర్వాత 48 అవర్స్లో మీ పేమెంట్లు పంపిస్తాము.
ఆ సార్ జేసీ గారు కూడా అదే చెప్పింది.
ఓకే Okay right.
Thank you sir. Venkateswarlu.
కొంచెం పచ్చగా కోసుకున్నావా?
నిన్నే ఎవరినండి కోసింది.
నిన్నే కోసుకున్నా. Very good. మరి ఎన్ని రోజులు ఇది పూర్తి కావాలి? ఇప్పుడు ఎన్ని లారీలు పోతాయి ఈరోజు? ఏ
ఈరోజు మూడు.
అంటే మూడు ఎన్ని పోతాయి?
మూడు మూడు.
मिल रहा है, नहीं मिल रहा है? बोलने के लिए कलेक्टर आ गए तो बोल रहे हैं। हाँ, नहीं है ना? कितना लोग हैं आप आए हुए यहाँ पर?
Insulin, dialysis, Aarogyasri, ARV vials ఎన్ని ఇస్తున్నాము అని కౌంట్ కూడా, ఇమ్యూనోగ్లోబులిన్స్, పోస్ట్ మార్టమ్స్ ఎన్ని జరిగాయి, deaths and ARV patients and నా సిగ్నేచర్ సార్.
ప్లస్ మీ హెచ్డిఎస్ రిలేటెడ్ కూడా ఇష్యూస్ ఉంటే మనం మాట్లాడతాం.
సార్ సార్ ఇది పర్ డే మన ఇది మంత్ సార్ నవంబర్లో ఇది ఒక daily OP sir, new OP 291, 293.
Samples టైంకి పోతుంది, ఏ బండి వస్తుంది, ఎవరు పంపిస్తున్నారు, ఎల్టీ ఎవరు ఇక్కడ samples
Sir LT Ramu, Ramu Chandru. ఇప్పుడు మొన్న సార్ టీ హబ్లో.
ఏంటంటే మనంతా టీఎంలో అంతా ఉచితంగా ఇస్తున్నాం కాబట్టి టైంకి పంపిస్తే మనకి బెటర్.
అవును సార్,
అది ఇప్పుడు కూడా ఒక కేసు నేను చూశాను, శాంపుల్ పంపి ఉన్నారు, సాయంత్రం దాకా వస్తుంది అనుకున్నాను, వచ్చేస్తుంది సాయంత్రం శాంపుల్.
తప్పకుండా సార్. సార్ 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 ఒక ల్యాబ్ టెక్నీషియన్ కూడా రిక్వైర్మెంట్ ఉంది సార్. బట్ మొన్న
వేకెన్సీ ఉందా?
ఎమ్మెల్యే గారు మొన్న విజిట్ చేశారు సార్.
నేనేమంటున్నా, మీ దగ్గర శాంక్షన్ స్ట్రెంత్ ఉంది అంటే ఫాలోఅప్ చేస్తున్నావా? ఏదైనా రిజెక్టెడ్ కేసెస్
రిజెక్ట్ 13, 14 కేసెస్ ఉంది ఈ నెల, లాస్ట్ మంత్
ఎప్పుడు ఏం కారణం చెప్పి నువ్వు రిజెక్ట్ కావద్దు? మరి రిజెక్ట్ కావాలని మళ్ళీ తీసుకున్నావా? మళ్ళీ తీసుకున్నావు.
తీసుకున్నారు.
ఓకే, రిపోర్ట్స్ ఎట్లా ఇస్తావు? ప్రింట్ ఇస్తున్నారా? ఓకే.